యోగా సాధన ద్వారా ఆరోగ్యంగా ఉండవచ్చను Engineering Staff College of India director Doctor G Rameswararao మాట్లాడుతూ ప్రపంచ దేశాలకు యోగాను పరిచయం చేసింది భారతదేశం మాత్రమే అన్నారు. కాలేజీ ఆవరణంలో 21 జూన్ శుక్రవారం రోజున అంతర్జాతీయ యోగా దినోత్సవం కావున 9 సంవత్సరాలుగా యోగా దినోత్సవం కాలేజీలో జరుపుతున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాలేజీ చీఫ్ ఎస్ లక్ష్మీకాంతరావు యోగా నిర్వహించిన రామ్మోహన్ రావుకి ధన్యవాదాలు తెలిపారు. పలువురు ఫ్యాకల్టీ సభ్యులు, వివిధ రాష్ట్రాల నుండి ట్రైనింగ్ కోసం వచ్చిన అభ్యర్థులు, కాలేజీ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
One more round. One more round. మీకు you should not get tired in asanas. That is main point. If you are getting tired means there is something <laughs> wrong with us. Or if you are fresh, you are doing for the first time. Because it is asana says is sthira sukha asana. It is stable, comfortable, any asana. It is sthira, stable, comfortable and asana. Then we'll have 2 minutes of theory. Sit. Exhale, slowly come forward. Don't bend your legs.
ఎంత దాకా వీలుంటే అంతే. కొంతమందికి ఇక్కడ దాకా ఉంటుంది, కొంతమంది నేల దాకా టచ్ చేస్తారు. Okay, then take your right leg back and look up like this. Okay, inhalation. When you do this, inhale. Then exhalation. And now you do kumbhakam, that is, you don't breathe at all. You come forward like this. 8 places you touch the ground. 8 places. Then inhale. Exhale. Inhale. Exhale. Inhale.
And normal. So we do with the other leg also.
Take a deep breath and slowly and gradually raise your legs only 15 inches above ground level. Okay, and hold it like that. Don't go like this up. Okay, only 15 inches above ground level, not 12 inches above ground level. And you can see that lot of stress is happening in your stomach. Okay.
Okay, and you do with the other leg. First you do with one leg, this leg will go back. Second you do with this leg, this will go back, and that is one round. Like that you have to do 12 rounds. You can do slowly, because if you first practicing first time, you get excited.
ఓకేనా?
ప్రస్తుతం మనం హైదరాబాదు మహానగరంలో ఖాజాగూడలో ఉన్నటువంటి ఇస్కీ కాలేజీలో ఉన్నాం. ఈ యొక్క కాలేజ్ డైరెక్టర్ రామేశ్వరరావు గారు ప్రతి కార్యక్రమంలో ముందుండటానికి వారు శాయశక్తులా కృషి చేస్తున్నారు. ఈరోజు యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని వారి యొక్క శక్తి వంచన లేకుండా పనిచేస్తూ ఒక 50 మందితోటి యోగా చేయించినందుకు ఒక్కసారి వారితో మాట్లాడిద్దాం. అటు తర్వాత వారి పర్మిషన్ తోటి యోగా గురువు గారితో కూడా మాట్లాడిద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి, అందరికి నమస్కారం. ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే. ఈ యోగా డే ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీలో ప్రతి సంవత్సరం కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కూడా యోగా డే మేము ఇక్కడ జరుపుకోవడం జరిగింది. దీనికి ఇంజనీర్ రామ్మోహన్ గారు వచ్చారు. వాళ్లకు చాలా అనుభవం ఉంది ఈ యొక్క యోగా లోపల. అండ్ యోగా ఎందుకొరకంటే ముఖ్యంగా యోగా చేయడం వల్ల అందరు యాక్టివ్గా ఉంటారు, ఫిజికల్గా, మెంటల్గా. ప్రతిరోజు బాడీ యాక్టివ్గా ఉండి మనం చురుగ్గా మనం మన సేవలు మంచిగా అందించాలంటే కూడా మన ఆరోగ్యం బాగుంటేనే మనం ఏదైనా పని చేయగలుగుతాము. అందుకొరకు యోగా చాలా ఉపయోగపడుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి వారు టైం కేటాయించి మార్నింగ్ వచ్చేసి మాకు ఈ యొక్క యోగాలో ఉన్నటువంటి ఏ విధంగా చేసే బెనిఫిట్స్ ఏంటి అన్ని కూడా వాళ్ళు తెలియజేసిండ్రు. వారికి ప్రత్యేకంగా ఇస్కి తరఫున, నా తరఫున వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారిని ఇంకా యోగా గురించి కొద్దిగా చెప్పాలని వారిని కోరుకుంటున్నా.
నమస్కారం రామేశ్వరరావు గారు. ఈ యాక్చువల్లీ యోగా ప్రోగ్రామ్కి నా పేరు రామ్మోహన్ అండి.
మీ యొక్క పేరు, డిజిగ్నేషన్ చెప్పండి సార్.
నేను ఇంతకుముందు చీఫ్ ఇంజనీర్ వాటర్ సప్లై డిపార్ట్మెంట్లో ఉండి రిటైర్ అయిన తర్వాత ఇక్కడ కూడా చాలా రోజులు పనిచేశాను. రామేశ్వరరావు గారి ఎంకరేజ్మెంట్ తోటే నేను వచ్చాను, వేరే కారణం లేదు. ఎందుకంటే వారికి యోగా మీద ఉన్న ఇంట్రెస్ట్ ముందు నుంచి నేను చూస్తున్నాను, అది బేస్ చేసుకొని రావడం జరిగింది. ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే అని మనందరికీ తెలిసిన విషయమే. యోగా అనేది ప్రజలకి ఎంత ఉపయోగపడేది అనేది ఇంకా కూడా మనకి చాలా మటుకు ప్రజల లోపల అది ఓన్లీ ఒక ఎక్సర్సైజ్ లాగా ఏదో బాడీ ఫిజికల్ ఫిట్నెస్ అని అనుకుంటున్నారు, కానీ దీంట్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఓన్లీ ఒక బోనస్ లాగా అది యాక్చువల్లీ. దీంట్లో మనకి ఇంటలెక్చువల్గా కానీ స్పిరిచువల్గా కానీ సెల్ఫ్ డిసిప్లిన్, సెల్ఫ్ రియలైజేషన్ ఇట్లా అనేక విషయాలు మనకి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే కాకుండా మనకి వేరే వెస్టర్న్ ఎక్సర్సైజెస్ లోపల మనకి ఎంత outside body building, outside physical appearance గురించే ఇంపార్టెన్స్ ఉంది. కానీ మన లోపల సిస్టమ్, బాడీ లోపల దేవుడు ఎంతో క్రాఫ్టెడ్ స్కిల్ తోటి ఎన్నో విషయాలు లోపల మన బాడీ లోపల ఇమిడేటట్టు చేయడం జరిగింది. వాటన్నిటి మెయింటెనెన్స్ కానీ వాటి సేఫ్టీ కానీ వాటి అన్నీ చూసుకోవడానికి మనకి ఏ వేరే పద్ధతి ఏది లేదు. యోగా ద్వారా అయితే అది 100% మనం చేసే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించిన విషయాలు ఈరోజు యోగాలో మనకున్న లిమిటెడ్ టైం లోపల ఏదో లిమిటెడ్గా కొన్ని చాలా ఇంపార్టెంట్ చెప్పడం జరిగింది. డైరెక్టర్ గారు రామేశ్వరరావు గారు ఇప్పుడు చెప్పడం ఏంటంటే, మీరు అసలు యోగా అనేది మనం రెగ్యులర్గా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అన్నిటి లోపల మ్యాండేటరీగా పెడితే బాగుంటుంది, ఇక్కడికి వచ్చే ట్రైనీస్ అందరికి కూడా దీనికి వాళ్ళకి కూడా బెనిఫిట్ అవుతుంది అని చెప్పడం జరుగుతుంది. అది చాలా it's a very good idea director గారిది, and I fully agree with this. And మనకి ఎందుకంటే మన ప్రైమ్ మినిస్టర్ గారు ఆయన ఆ ఏజ్ లోపల అంత యాక్టివ్గా 24 అవర్స్ పనిచేసినా ఎక్కడ కూడా ఆయన టైర్డ్ అయినట్టు మనకు కనపట్లేదు. దానికి మెయిన్ రీజన్ ఆయన ఎవ్రీడే కంపల్సరీగా యోగా చేస్తారు. సో అదే మనం కూడా ఫాలో చేయాలనేది ముఖ్య ఉద్దేశము. సో ఈ ఇంటర్నేషనల్ యోగా డే రోజు నాకు ఈ అవకాశం ఎస్కి వాళ్ళు ఇవ్వడము, జి రామేశ్వరరావు గారు పిలవడం, ఇవన్నీ నాకు I feel very happy and I'm thankful to director గారు for this invitation. Thank you sir.
Sir, ఈ డైరెక్టర్ గారు వారు ఇక్కడ వారి యొక్క కాలేజీని సొంత ఇంటికంటే బాగా చూసుకొని వివిధ రకాలలో అన్ని కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. బహుశా కొంతమంది పేపర్ నేను ఒక రిపోర్టర్గా మిమ్మల్ని అడిగే ప్రశ్న ఏంటంటే, ఈ యొక్క కాలేజీని ఒక యూనివర్సిటీగా చేయాలనేది వారి తపన అనేది ప్రజలతో గుర్తింపు జరుగుతున్నది. అందుకు మీ ఎంకరేజ్ ఏంటి?
అది 100% కరెక్ట్ అండి. ఇప్పుడు మీ వెనకనే పెద్ద కన్వెన్షన్ హాల్ కట్టారు చూడండి. ఇది అసలు నేను ఆల్మోస్ట్ మనకి 2011 నుంచి నేను ఈ ఇన్స్టిట్యూట్కి వస్తున్నాను, ఒక లెక్చరర్ లాగా వచ్చేవాడిని, ఒక పార్ట్ చూసాము. ఇటువంటి డెవలప్మెంట్ కానీ ఇంత జైగాంటిక్ కన్స్ట్రక్షన్ నేను ఈ క్యాంపస్ లో చూడలేదు. ఇదంతా కూడా నేను I feel it is all one man's credit అని నేను చెప్పగలుగుతాను రామేశ్వరరావు గారిది. సరే, వేరే వాళ్ళు చెప్పుకునే వాళ్ళు ఏదైనా చెప్పుకొని మనకు అనవసరం. కానీ ఇటువంటి ఏరియా లోపల అసలు మొత్తం ఈ గచ్చిబౌలి ఏరియా లోపల నాటి కన్వెన్షన్ హాల్ ఎక్కడ లేదని నేను అనుకుంటున్నాను. అంత బ్యూటిఫుల్ గా, అంత స్క్వేర్ ఫీట్ ఉన్న కన్వెన్షన్ హాల్, దాంట్లో డిఫరెంట్ రూమ్స్ ఉన్నాయి for different purposes, like not only convention అనే కాదు, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కి కానీ ఎనీథింగ్ ఏ కావాలన్నా కూడా ప్రోగ్రామ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అటువంటి మంచి బ్యూటిఫుల్ బిల్డింగ్. It's ఒక like a milestone for SK అని నేను అనుకుంటున్నాను. దానికి full credit I give to director గారు రామేశ్వరరావు గారు.
Thank you very much, Rammohan sir. This is credits goes to our entire the board of management and president of the engineering staff, chairman of the governing council of Engineering Staff College of India and all council members. With their help only we constructed because Yes,
అదంతా that is all there, sir. Nobody alone does it, but me personal interest, passion.
okay. Because that is my job, that when I am during my tenure it is happened. That's why I am very lucky to associate for the construction of this convention center.
Very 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 true, very
And really this yoga day should be every day, sir. Not only 21st June లో ఒక రోజు యోగా డే చేసి సరిపోదు.
yes,
యోగా డే అనేది ఇయర్ ఆఫ్టర్ వన్ పార్టిసిపెంట్స్ ఎవరైనా సరే బయట నుంచి మన సిపిడిపిసి కానీ ఎస్టీపీసీకి వచ్చిన పార్టిసిపెంట్స్ కు కంపల్సరీగా ప్రోగ్రామ్ లో పెడతాం.
very చాలా excellent.
Morning yoga 7 o'clock to 8 o'clock yoga classes అని పెడతాం.
That's an excellent idea, sir, excellent idea.
That we will continue, will run yoga part of ఇది along with our training program.
Regular.
Thank you very much. అందరికీ నమస్కారం.
ఈ అవకాశాన్ని డైరెక్టర్ రామేశ్వరరావు గారు మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు మా యొక్క వీడియో తరఫున కాదు, మా యొక్క స్టూడియో తరఫున కూడా వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ నమస్తే సార్.
Thank you. నమస్తే.